హాయ్, నేను మీ Aslam logic. అందరూ బాగున్నారా? సరిహద్దుల కోసం తగాదాలు ఆడే వాళ్ళని చూసింటారు, మతాల కోసం, కులాల కోసం కొట్లాట్లాడే వాళ్ళని చూసింటారు. కానీ ఎందుకో తెలియదండి, ఏ విషయం లేకుండా, ఏది జరగకుండా ఎవరన్నా పోట్లాడుకుంటారు అంటే అవి కేవలం భార్యాభర్తలు మాత్రమే. వాళ్ళు ఎందుకు గొడవ పడతారో, వాళ్ళు ఎందుకు విడిపోతారో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి క్లారిటీ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనం గొడవ పడుతున్నాము అంటే వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు, వాళ్ళు మనం ఏం చేసిన తప్పు అనేది తెలుసుకోండి. అంతేగాని నువ్వు నాకు చెప్పేదేంటి, నేను నీకు చెప్పేదేంటి అనే తగాదాల్లో వెళ్ళొద్దండి. అప్పుడే కాపురాలు అనేది కూలిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎవరు ఫస్ట్ మాట్లాడుతున్నారు? ఇప్పుడు భార్య తగ్గినంత మాత్రాన ఏం అరిగిపోదు, భర్త తగ్గినంత మాత్రాన ఏం అరిగిపోడు. కాబట్టి దయచేసి గుర్తించుకోండి, భార్య అన్నా సరే భర్త అన్నా సరే పెళ్లి చేసుకుంటే సగభాగం అంటారు కదా. మీరు మంత్రాలు చదివింటారు, దువాలు చదివింటారు, ఇంకా వేరే చర్చిలో వేరేవి చదివింటారు. కానీ అవన్నీ పేరుకే కాదు చదవాల్సింది, మన మనసులో నుంచి వస్తేనే అది భార్య భర్త అనే సంబంధం వచ్చి ఏర్పడుతుంది. అంతేగాని మూడో వ్యక్తి చెప్పే వరకు ఒక భార్య అన్నా సరే ఒక భర్త అన్నా సరే చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. తనకంటూ తనకు విలువ తెలుసు, తనకంటూ తన వాల్యూ తెలుసు. ఇవన్నీ తెలుసుకుంటేనే జీవితం అనేది తెలుస్తుంది. ఈరోజు మీరు పె పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నారు అంటే రేపు మీ పిల్లలకి నేర్పించవచ్చు. వాళ్ళు అనుకుంటారు, మా అమ్మ నాన్న బాగున్నారు కదా, మేమెందుకు పెళ్లి చేసుకోకూడదు అనే ఆలోచనలో కల్పించాలి ఎవరికన్నా సరే. అంతేగాని మేము ఎప్పుడు కొట్లాడుకుంటూ ఉంటాం, మీరు ఇంతే, మేము తగ్గేది లేదు, ఇలాగా మా కొట్లాటలు అనేవి పెరుగుతూ పోతుంటాయి అనేవి అయితే నా దృష్టిలో వచ్చి కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి దయచేసి అందరూ భార్య భర్తకు సపోర్ట్ చేయండి, భర్త భార్యకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినంత మాత్రాన అరిగిపోయేదేం లేదు, ఒరిగిపోయేదేం లేదు. కాబట్టి దయచేసి వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు సహకరించుకోండి. అంతేగాని నువ్వు నేను చేసేదేంటి, నే నువ్వు చేసేది నేను చేయాలా, నేను చేసేది నువ్వు చేయాలా అని ఎప్పుడు అనుకోద్దండి. ఒక భర్త వచ్చి భార్యకు సహాయం చేసినంత మాత్రాన ఏమి వాడు కిందకి తీసిపోడు. ఒక భర్తకు భార్య సహాయం చేసినంత మాత్రాన ఏమీ అరిగిపోదు, ఒరిగిపోదు. కాబట్టి ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో తెలుసుకున్న వాళ్ళు భార్యాభర్తలు. ఒకరు ఒకరు మనస్ఫూర్తిగా ఉండాలి, కానీ విడిపోవడం అనేది కరెక్ట్ కాదు. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలకి విడిపోతున్నారు ఈ మధ్య కాలంలో. చాలా వరకు చూస్తున్నాను, వింటున్నాను కూడా. కాబట్టి దయచేసి మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకు విడిపోతున్నాం? ఏ కారణంగా విడిపోతున్నాం? చిన్న కారణంగా ఒక రీసెంట్గా ఒక స్టోరీ జరిగింది. ఆమె వచ్చి వాళ్ళ ఆయన చీర కొనిచ్చలేదని ఆమె వచ్చి పుట్టింటికి వెళ్ళిపోయింది. నువ్వు నాకు చీర కొనిచ్చావు, కానీ నేను అడిగిన రేట్లో కొనిచ్చలేదు అనేసి చెప్పిందనమాట. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకు పట్టుకొని చీర కొనిలేదు, మాకు షాపింగ్కి పిలుచుకు వెళ్ళలేదు అనేసి ఊరికూరికనే జస్ట్ టైం పాస్కి విడాకులు ఇచ్చేస్తున్నారు. <clears throat> Time పాస్కి పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ కొంచెం ఆలోచించండి. ఎవరన్నా సరే ఏదన్నా సరే చెప్పినప్పుడు కొంచెం ఆలోచించినంత మాత్రాన మనమేమి తీసిపోమన్నమాట. ఫస్ట్ వాడు వాడికి ఎంత తాహతుంది, వాడు ఎంత తాహతులో నిన్ను చూసుకుంటున్నాడు, ఒక భర్త మహారాణిలాగా చూసుకుంటున్నాడు అంటే తను వచ్చి ఎలా ఎలాగ కష్టపడాలి అనేది భార్య అర్థం చేసుకోవాలి. అంతేగాని ఒక మగవాడు బయట వెళ్ళి కష్టపడుతున్నాడు అంటే ఒక భార్య అర్థం చేసుకోకుండా ఇంకెవరండి అర్థం చేసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. ఒక భార్య అన్నాక తనకంటూ ఒక అమ్మలాగా సేవ చేస్తుంది. ఎవరు? తన భర్తకి. ఒక భార్య అర్థం చేసుకోలేనప్పుడు ఆమె భర్త ఎవరికి ఏం చెప్తాడండి? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి భార్య ప్రతి భర్త అర్థం చేసుకునే విషయం ఇది. దయచేసి అందరూ గమనించండి. అందరూ వాళ్ళ వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉండండి. అంతేగాని <clears throat> చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న సమస్యలకి దూరం కావద్దు. దూరమైనంత మాత్రాన సమస్య ఏమీ వెళ్ళదు, సమస్య ఇంకా పెరుగుతుంది. దయచేసి గుర్తుంచుకోండి. ఒక భార్య ఒక భర్త ఎప్పుడు పరస్పరం మ్యూచువల్ అండర్స్టాండింగ్గా ఉంటేనే వాళ్ళ కాపురం అనేది హై లెవెల్గా ఉంటుంది. మూడో వ్యక్తి వచ్చే ఛాన్సెస్ అయితే ఉండదు. అలాంటి భార్య భర్త సమాజానికి ఎంతో ఉపయోగకరం చెప్పాలంటే. టైంపాస్కి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. టైంపాస్ పెళ్ళిళ్ళు అంటారు. టైంపాస్కి విడాకులు అంటారు. ఇదైతే ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి అందరూ దీన్ని మనసులో పెట్టుకోండి. ఎందుకంటే ఒక భర్తకి భార్య సపోర్ట్ చేస్తుంది అంటే భర్త ఒక వాల్యుబుల్గా ఫీల్ అవ్వాలి. ఒక భర్తకు ఒక భార్యకు ఒక భర్త సపోర్ట్ చేస్తున్నాడు అంటే ఒక భార్య వాల్యుబుల్గా ఫీల్ అవ్వాలి. అంతేగాని నా భర్త దేనికి తీసుకుపోడు, దేనికి ఇది చేయడు అని మాత్రం అపోహలతో బ్రతకద్దండి. ఈ సమాజం అనేది అపోహలతో బ్రతకడం అనేది బాగా నేర్పించేసింది. ఈ నేర్పించడం వల్ల అపోహలు అనేవి పెరిగిపోతున్నాయి, తగ్గడం లేదు. అపోహలతో విడిపోయిన కాపురాలు ఎన్నో ఉన్నాయి. అపోహలతో జీవితాలను నాశనం చేసుకున్న కాపురాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి దయచేసి దయచేసి నా మాటలను, నేను చెప్పే మాటలను వింటారని ఆశిస్తూ మీ Aslam logic.